నిన్న మనం చూసాం, గత ముఖ్యమంత్రి ఈరోజు ఒక ఎమ్మెల్యే ఒక మూర్ఖత్వ చర్యల వలన మొత్తం రాష్ట్రాన్ని పాడు చేశాడు. ఇప్పుడు రాష్ట్రాన్ని పాడు చేసి మనుషుల్ని పాడు చేసి మొన్న నిన్న వల్లభనేని వంశీ అని జైల్లో ఉన్న వ్యక్తిని వెళ్ళి కలవటానికి వెళ్ళారు. ఓకే, కలవటానికి వెళ్ళారు, ఫైన్. ఆ తర్వాత బయటకు వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్లు, ఆయనకేమి రూల్ ఉండదు, ఏమీ ఏది అర్థం అవ్వదు, ఏ ఏది పరిపాలన ఏ విధంగా చెయ్యాలి అసలు అసలే అర్థం అవ్వదు, ఇంకొక రూల్ పొజిషన్ అర్థం అర్థం కూడా అవ్వదు. ఆయనకి ఆయనకి ఇచ్చిన బాధ్యత కూడా అది కూడా వినియోగించుకోలేకుండా, అంటే ఆయనకు ఒక ఎమ్మెల్యే అని ఒక బాధ్యత ఇచ్చారు ప్రజలు, అది కూడా ఆయన వినియోగించుకో వినియోగించలేకపోతున్నాడు. ఎందుకంటే ఆయన అసెంబ్లీ కూడా రారు. ఆ విధంగా అంత ఇర్రెస్పాన్సిబుల్ మనిషి, అన్న అంత బాధ్యత రహిత మనిషి ఆయన వెళ్ళి కలిసిన వెంటనే ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు. ఆ ప్రెస్ మీట్లో ఏమో అందరినీ తిడతా, ఒక యాజ్ యూజువల్ ఆయనకి మాట్లాడడం డీసెంట్గా మాట్లాడటం రాదు. ఇప్పుడు ఆ ఒక YSRCP పార్టీ ప్రెసిడెంట్ అయినా ఆయన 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 అలాగ ఉంటాడు. న్యాచురల్లీ ఆయనతో ఉన్న వాళ్ళు ఆయన కన్నా అధ్వానంగా అయినా ఉండాలి, ఆయన కన్నా ఈక్వల్ ఉండాలి, లేకపోతే ఆయన కన్నా కొద్దిగా బెటర్గా ఉండాలి. అయితే మనం చూస్తుంటే మన రాష్ట్ర సిచ్యువేషన్ ఎలాగుందంటే, ఆయన ఒక ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన ఏ విధంగా మాట్లాడాలనేది కూడా అసెంబ్లీలోకి ఎలాగో రారు, ఏ విధంగా బయట కూడా మాట్లాడాలనేది అంత మూర్ఖత్వంగా బిహేవ్ చేసిన మనిషి ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్నారు. నిజంగా అయితే నేను ప్రజలకైతే ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వారు నెక్స్ట్ టైం నుంచి ఆయన కూడా ఎన్నుకోకుండా చెయ్యాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే అటువంటి బాధ్యత రహిత మనిషి ఒక అసెంబ్లీలో కూర్చోకూడదని నేను నేను కోరుకుంటా ఉన్నాను. నిజంగానే ఆయనకి ఒక బేసిక్గా నాలెడ్జ్ అయినా, ఏ విధంగా మాట్లాడాలన్నా, ఏ విధంగా కూడా ఒక రూల్ పొజిషన్ అయినా, ఒక అధికారం ఏదైనా, ఒక ఒక ఎమ్మెల్యేగా ఆ పొజిషన్లో ఉన్నటువంటి మనిషి కూడా ఏ విధంగా బిహేవ్ చేయాలనేది ఆ ఆయనకి ఏమాత్రం మినిమం నాలెడ్జ్ కూడా లేదని మీ అందరికీ కూడా మీ ద్వారా ప్రజలు కూడా తెలియజేసుకుంటాను. అయితే మీరు ప్లీజ్ నెక్స్ట్ టైం వారికి ఏదైనా పొజిషన్ ఇవ్వాలంటే ప్రజలు కూడా కొద్దిగా ఆలోచించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నిన్న జరిగినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు తాలూకా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ఏదో పెట్టి వల్లభనేని వంశీని జైల్లో పరామర్శించడానికి వెళ్ళడానికి వెళ్ళిన తర్వాత ఆయన ఇచ్చిన ప్రెస్ మీట్ విధానాన్ని కూడా మనం ఇక్కడ ఖండించాల్సిన అవసరం ఉంది. ఒక మాజీ చీఫ్ మినిస్టర్గా పనిచేసి ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడిన వ్యక్తి ఈరోజు బాహాటంగా అధికారుల్ని తీవ్ర స్థాయిలో బెదిరిస్తూ, వాళ్ళని విమర్శిస్తూ, వాళ్ళపైన చర్య తీసుకుంటామని బాహాటంగా చేయడం చాలా విడ్డూరం. ఎందుకంటే ఈరోజు అధికారులు వాళ్ళు చేయాల్సిన బాధ్యత రీతిగా పనిచేస్తున్న విధానం ఈరోజు ఈ ప్రభుత్వం చూసుకుంటే ఎనిమిది మాసాలైన ఈ ప్రభుత్వంలో ఎటువంటి పక్షపాత పక్షపాతం లేకుండా రూల్ పొజిషన్ ఫాలో అవుతూ ప్రతి డిపార్ట్మెంట్ని రివైవ్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్లు చర్య తీసుకుంటుంటూ ఈరోజు అలాంటి ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రతి ప్రభుత్వ అధికారులను బెదిరించి మరీ దారుణంగా రిటైర్ అయిపోయినా పర్వాలేదు, మేము మీ మీద కక్ష సాధిస్తాం, మీరు పనిచేస్తే మేము ఒప్పుకోము, మీరు అన్యాయాన్ని బయటికి తీసుకొస్తే మేము మీ మీద దాడి చేస్తాం అని భయంకరమైన బెదిరింపులు చేయడం ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు ప్రజ ప్రజలకి ఇది మంచిది అనేది కూడా మనం ప్రజలు విశ్లేషించాల్సిన అవసరం ఉంది. ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ అని మీకు అప్పచెప్పిన ప్రభుత్వం ప్రతి డిపార్ట్మెంట్ని కంగాలు చేసి ప్రతి డిపార్ట్మెంట్ వ్యవస్థని కూడా దుర్వినియోగం దుర్వినియోగం చేసుకొని చాలా దారుణమైన పరిపాలన మీరు గత ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఈరోజు ఒక దళితుడు ఆయన మీద సాక్షి సంతం కింద ఈరోజు గతంలో గత ఐదేళ్ళలో గన్నవరం పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేసినప్పుడు ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి ఒక దళితుడు రెడీ అయిపోయి వస్తుంటే ఆయన కిడ్నాప్ చేసి ఆయన కిడ్నాప్ చేసి దాచి ఆయన ప్రలోభాలు పెట్టి కేసు లేకుండా చేసిన ప్రయత్నం కూడా మనం చూసాం. మరి అలాంటి వ్యక్తి పార్టీ ఆఫీస్ మీద ధ్వంసం చేసి ఆ వీడియోస్ కూడా ఈరోజు మనం చూసాం, గతంలో చూసాం, మళ్ళీ ఈరోజు కూడా ఆ వీడియోస్ అన్నీ కూడా మళ్ళీ మనం మీడియాలో చూసాం. అంత జరిగినా కూడా ఆయన పోలీస్ స్టే జైలుకి వెళ్ళి ఆయన ధైర్యం కల్పించి బయటకు వచ్చి ఒక ఒక మాజీ చీఫ్ మినిస్టర్ అని కూడా మర్చిపోయి, ఒక శాస ఒక శాసనసభ్యుడిగా కూడా మర్చిపోయి అధికారులకి బెదిరింపు చేసి ఈరోజు ప్రభుత్వాన్ని, ఒక ప్రభుత్వ అధికారుల్ని ఒక భయంకర వాతావరణం చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఖచ్చితంగా అది తప్పుడు ఆలోచన. ప్రజలందరూ కూడా అది అది గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో తప్పు జరిగితే ప్రశ్నించే ప్రభుత్వం ఈరోజు పనిచేస్తూ ఉంటే ఈరోజు తప్పు ఒక అధికారిని బెదిరించి ఈరోజు ఒక రాంగ్ మెసేజ్ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదని నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మనం చూసాం, మరీ దారుణంగా పార్టీ ఆఫీస్ని కంగాలు చేశారు గత ప్రభుత్వంలో.
కార్లు తగలబెట్టారు. ఈరోజు మాకు ఎటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్లు ఒక పీస్ఫుల్ వాతావరణం ఇవ్వాలి, రాష్ట్రంలో ఒక పీస్ఫుల్ వాతావరణం ఇవ్వాలి, మంచి పరిపాలన ఇవ్వాలని ఒక మంచి సదుద్దేశంతో అధికారులకి, అలాగే ఈరోజు ఒక ఎమ్మెల్యేస్కి, ఒక మినిస్టర్స్కి, ఎంపీస్కి అందరికీ కూడా చాలా డిసిప్లిన్డ్గా రాష్ట్ర పరిపాలన ఉండాలని ఆయన చె చెప్తా ఉంటే అధికారులు కూడా అదే సమన్వయంతో పాటించి ఒక సాక్షిని పట్టుకొని కేసు కట్టి చర్య తీసుకుంటుంటే ఈయన ఒక రాంగ్ సందే మెసేజ్ ఇచ్చి ఒక బెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది వీళ్ళ వాళ్ళకి కొత్త కాదు. ఈరోజు మనం చూస్తున్నాం ప్రతి జిల్లాలో కూడా అదే ధోరణి, విజయనగరం జిల్లాలో కూడా అదే ధోరణి. అధికారులను భయపెట్టి అధికారులు నాలుగు చేవాట్లు పెడితే ఏదో అధికారులు భయపడి వాళ్ళకి పనిచేస్తారేమో అనుకుంటున్నారు. కానీ అలాంటి పరిస్థితి కాదు. రూల్ పొజిషన్ ఫాలో అవ్వమని ఖచ్చితంగా మేము ఆదేశాలు ఇచ్చాం. ఖచ్చితంగా అధికారులు కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజు మా విజయనగరం జిల్లా కాదు రాష్ట్రం అంతా కూడా పనిచేయడానికి, ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. సో కనుక ఈరోజు నిన్న జరిగినటువంటి ఖండ ఆయన ఆయన చేసినటువంటి ప్రయత్నం పూర్తి స్థాయిలో మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి పరిపాలన, అలాంటి తప్పుడు ఆలోచనతో అధికారులను భయపెట్టి ప్ర ప్రలోభాలు పెట్టి ఈరోజు పరి పరిపాలనలో కొంచెం ఆయన వాళ్ళ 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 తరపున మా మార్చుకోవడానికి, వాళ్ళు చేసినటువంటి అన్యాయాన్ని కప్పుపుచ్చుకోవడానికి చేస్తున్న ప్రయత్నం పూర్తి స్థాయిలో మేము ఖండిస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. తల్లికి వందనం కానీ లేకపోతే రేపొద్దున కావాల్సిన రైతు సపోర్ట్ ఏదైతే ఉందో దానికి కూడా ఒక డేట్ ఇచ్చి మేము ముందుకెళ్తున్నాము. సో ఖచ్చితంగా ఎలక్షన్ ప్రాప ప్రామిస్ సూపర్ సిక్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా బడ్జెట్లో పరిగణించుకొని రేపు వచ్చే బడ్జెట్ సెషన్స్లో కూడా వాటిని కూడా పరిగణలో తీసుకొని రేపు కార్యాచరణ చేస్తున్నాము. ప్రతి పథకం కూడా అమలు చేసే విధానాన్ని మేము తీసుకెళ్తున్నాము. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్ ఫస్ట్ ఎలక్షన్ హామీ చేయడానికి సంవత్సరం పట్టింది. పెన్షన్ ఒకటే వెయ్యి రూపాయలు పెంచుతామన్నారు, మాట మార్చి two fifty two fifty two fifty పెంచుతామన్నారు, పెంచారు. మళ్ళీ నెక్స్ట్ స్కీమ్ అనౌన్స్ చేయడానికి సంవత్సరం పట్టింది. ఈరోజు ఎనిమిది నెలల ఎనిమిది నెలల గవర్నెన్స్లో ఎన్నో అభివృద్ధి పనులు చూస్తున్నాం మనం. మన రోడ్లు బాగు చేసుకున్నాం, మన గ్రామాలు క్లీన్ చేసుకుంటున్నాం, స్వచ్ఛాంధ్ర మిషన్ అని చెప్పి బోల్డ్ కార్యక్రమాలు చేస్తున్నాం. మరి అంతేకాకుండా పెద్ద పెద్ద కంపెనీస్ తెచ్చుకొని ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పించే విధానం తీసుకొస్తున్నాం. ప్రతి డిపార్ట్మెంట్ కూడా మళ్ళీ రివైవ్ అవుతుంది. కొన్ని డిపార్ట్మెంట్స్ అయితే పడుకునిపోయి ఫండ్స్ లేక ఎటువంటి కార్యాచరణ లేకుండా ఎంప్లాయీస్ ఖాళీగా ఉండి కంప్లీట్గా డైల్యూట్ అయిపోయాయి కొన్ని డిపార్ట్మెంట్స్. ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్స్కి ఫండ్స్ వస్తున్నాయి. ఈరోజు బీసీ వెల్ఫేర్ చూడండి, బీసీలకు సహాయం చేస్తూ సుమారు రెండు వేల కోట్ల రూపాయలు స్టేట్ అంతా వచ్చింది. ఎంతోమంది బీసీ సోదరులు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. అలాగే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ల ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఇవన్నీ గత ఐదేళ్ళుగా ఎప్పుడైనా జరిగాయా? మరి ఎనిమిది నెలల్లో ఇన్ని ఇన్ని కార్యక్రమాలు చేసినా మీరు ఇంకా సూపర్ సిక్స్ మాట్లాడుతున్నారు. Super six we are committed and we have a dates.
అది రూల్ పొజిషన్కి ఎగ్నెస్ట్ అయితే మాత్రం అధికారులకి ఎటువంటి మెసేజ్ లేదు. ఏదైనా రూల్ పొజిషన్ ఫాలో అయ్యి చేయడానికే ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ అలాంటిది ఏం జరిగినా కూడా అధికారుల మీద యాక్షన్ జరిగే పరిస్థితి కూడా ఉంటుంది.
సార్, అలాగే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ప్రచారాలు కూడా ఆ, జరుగుతున్నాయి. ఈ రోజు కొన్ని మీడియాలో కూడా వచ్చాయి వార్తలు, TDP కి ఇట్లా ఆ, అంటే TDP ఒక ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు.
అవును అవును
ఎంతవరకు వచ్చింది ఆ కమిటీ?
అంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే యువ నాయకులు లోకేష్ గారు ఒక మంచి వ్యక్తిని ప్రోత్సహించడానికి సమాజం పట్ల ఒక మంచి ఆలోచనతో ఉండి సమాజం పట్ల పనిచేసి ఈరోజు గత ఎమ్మెల్సీగా ఎన్నుకోబడి ఈరోజు ఆరు నెలలు ఆరేళ్ల కాలంలో కూడా ఒక పరిపూర్ణమైనటువంటి నాయకత్వాన్ని కల్పించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండాలి, అలాంటి వ్యక్తిని మనం ప్రోత్సహించాలని ఒక సదుద్దేశంతో ఆయన గౌరవ ముఖ్యమంత్రి వారు అందరినీ కూడా స్టాండ్ చెప్పారు. ఆయనకు మద్దతు తెలియ తెలియజేయమన్నారు. ఈరోజు మార్నింగ్ కూడా అదే విషయం మనం చూసాము. అది కూడా డౌన్ the line అది కూడా ఆయన పూర్తిగా సపోర్ట్ ఇస్తూ ప్రతి శాసనసభ్యులు కూడా పనిచేస్తారు.
సార్, అసలు రాష్ట్రంలో కానీ అసలు జిల్లాలో కానీ అధికారులకు ఇస్తున్న భరోసా ఏంటి? అంటే మీ మీ అధికార పక్షం, ప్రతిపక్షం నుంచి ఎవరైనా బెదిరింపులు పాటుంటే?
పూర్తి స్థాయిలో మేము మెసేజ్ ఇచ్చాం. మేము గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు, ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన్ని నిలబడుతుంది, ఎటువంటి అన్యాయం జరగకుండా రూల్ పొజిషన్ ఫాలో అవుతూ ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. మీరు చూస్తూ ఉంటే ఈరోజు ఎంప్లాయ్మెంట్ ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ కూడా మెరిట్ లిస్ట్లో తీస్తున్నాం. ఎటువంటి ఇది కూడా లేదు, రాజకీయ రికమెండేషన్లు ఏమీ లేవు, పోస్టింగ్స్ కూడా రాజకీయ రికమెండేషన్స్ ఏమీ లేవు. ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వడం కానీ ఎటువంటి ఏదైనా తప్పుడు సందే మెసేజ్ కూడా మేము ఇవ్వడానికి కూడా లేదు. ఇది క్లియర్గా గవర్నమెంట్ ఏంటంటే ఖచ్చితంగా ఎంప్లాయీకి ఒక స్వేచ్ఛ ఇచ్చి రూల్ పొజిషన్ ఫాలో అవ్వమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళు ఎంప్లాయీస్ కూడా స్వాగతిస్తూ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఒక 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 సేఫ్టీ ఎన్విరాన్మెంట్లో పనిచేయడం కూడా ఉంది. అయితే ఈరోజు గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, ఈ అపోజిషన్ వాళ్ళు వాళ్ళు పనులు అవ్వట్లేదని చెప్పి దురుసుగా మాట్లాడడం, ఆఫీసర్ని బెదరగొట్టడం ఇవన్నీ చేస్తున్నారు. అవన్నీ కూడా మానుకోవాలని ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తున్నాను.